అభి దగ్గరకు ఝాన్సీ వచ్చి బర్త్డే విషెస్ చెప్పి తనకైతే బర్త్డే సెలబ్రేషన్స్ జరిపిస్తూ ఉంటుంది. అది చూసి అభి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అంటూ సీరియస్గా అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఏంటి అభి అలా అంటావు, అలా అనకు, దయచేసి నేను నీకోసమే వచ్చాను, ఒక్కసారికి నన్ను క్షమించు అభి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే నువ్వు నోరు మూసుకొని ఉండు, నేను ఆల్రెడీ ఒకళ్ళని బయటకు పంపించాను, అయినా సరే సిగ్గు శరం లేకుండా ఈ ఇంటి చుట్టూనే తిరుగుతుంది, నన్ను నా కొడుకుని దూరం చేయాలని ఎవరైనా చూశారంటే వాళ్ళని నేను ప్రాణాలతో ఉంచను అని చెప్పి స్వరాన్ని చూస్తూ అంటాడు. అది విని స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఝాన్సీ అయితే సరే అభి, నువ్వు ఎన్నను ఏమను నేను భరిస్తాను, ఇప్పుడు నా కోసం నువ్వు కేక్ కట్ చేయాలి రా అభి అని చెప్పి అభిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. దాంతో అభి అయితే నేను రాను అంటాడు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అయితే నీ కాళ్ళు పట్టుకుంటాను అభి, ప్లీజ్ నన్ను క్షమించు అని చెప్పి అంటుంది. నువ్వు ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, నువ్వు గర్భవతి అని కూడా నేను చూడను, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే షాక్ అవుతుంది. సరేలే ఇలా రా అంటూ తన చేయి పట్టుకొని లాక్కొని ఆ కేక్ దగ్గరకు అయితే తీసుకొని వెళ్తుంది. ఇక అభి అయితే ఆ కేక్ని తీసుకొని నేలకు విసిరేస్తాడు. విసిరేసి ఈ కేక్ వద్దు ఏమీ వద్దు, నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేదా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ, వనమాలి, నళిని, కైలా, బాబీ వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అభి అయితే ఆ కేక్ని విసిరేయటంతో బయట ఉన్న స్వర కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అభి అయితే ఝాన్సీ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఏంటి అభి ఎందుకు ఇలా చేస్తున్నాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అభి అయితే ఝాన్సీని మర్యాదగా ఇంట్లో నుండి వెళ్ళిపోతావా లేదా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో ఝాన్సీ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.